తెలంగాణ ప్రభుత్వం మహిళలకు కల్పించిన ఉచిత బస్సు సౌకర్యం. పాయింట్ మహలక్ష్మి పథకం అమలు తీరును మంత్రి పొన్నం ప్రభాకర్ స్వయంగా పర్యవేక్షించారు. పంజాగుట్ట నుంచి లకడీకపూల్ వరకు ఆర్టీసీ బస్సులో టికెట్ తీసుకొని ప్రయాణించారు. మహిళా ప్రయాణికులతో ముచ్చటించిన మంత్రి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. మహలక్ష్మీ పథకం అమలు తీరు గురించి మహిళలను అడిగి తెలుసుకున్నారు. నిత్యం బస్సుల్లో ప్రయాణించే మహిళలు ఈ పథకం తమకు ఎంతో ఉపయోగపడుతుందని మంత్రికి వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో తాము ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయడం వలన డబ్బులు ఆదా అవుతున్నాయని మంత్రి ఎదుట సంతోషం వ్యక్తం చేశారు. బస్సుల రద్దీ గురించి మంత్రి ప్రస్తావిస్తూ, హైదరాబాద్లో తిరిగేందుకు కొత్త బస్సులు భారీ సంఖ్యలో వచ్చాయని, ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు.